IT కంపెనీల్లో నియామకాలు తగ్గాయి. గత నాలుగైదేళ్లతో పోలిస్తే ఈ ఏడాది సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో కోత పడింది. కొత్త నియామకాలు లేకపోవడంతో పాటు కొన్ని కంపెనీలు ఉన్న ఉద్యోగులను సైతం తొలగిస్తున్నాయి. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులే దీనికి కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
అంతర్జాలం అందుబాటులోకి వచ్చిన తర్వాత అరచేతిలోకి అన్ని సౌకర్యాలు వచ్చాయి. ఏ పని కావాలన్నా అంతర్జాలం మీదే ఆధారపడాల్సి వస్తోంది. కంపెనీలు సైతం వినియోగదారులకు సేవలు అందించేందుకు ఎక్కువగా సాఫ్ట్వేర్లపైనే ఆధారపడుతున్నాయి. దీంతో ఆ రంగంలో విపరీతమైన ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. సాధారణ డిగ్రీలు పూర్తి చేసి ఆ తర్వాత కంప్యూటర్ కోర్సులు నేర్చుకున్న వాళ్ళు సైతం నాలుగంకెల జీతం పొందారు. నైపుణ్యం ఉన్నవాళ్లైతే ఏకంగా లక్షల్లో జీతాలు తీసుకున్నారు. దీంతో కంప్యూటర్ డిగ్రీలకు విపరీతమైన డిమాండ్ పెరిగి ప్రతి ఒక్కరూ అటువైపే మళ్లారు. కానీ సంవత్సర కాలంగా పరిస్థితి భిన్నంగా ఉంది. ఆశించిన స్థాయిలో IT కంపెనీలు నియామకాలు చేయడం లేదు. గతేడాది క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించి చాలా మంది గ్రాడ్యుయేట్లను ఎంపిక చేసుకున్నారు. కానీ వాళ్లను ఇప్పటి వరకు విధుల్లోకి తీసుకోలేదు. కొన్ని కంపెనీలైతే ఉన్న ఉద్యోగులను సైతం తొలగిస్తున్నాయి.
సాఫ్ట్వేర్ రంగము ఇంకా వృద్ధిలోకి వస్తుందండి. కాకపోతే ఇప్పుడు మీరు IT ఇండస్ట్రీని చూస్తే $240-250 billion industry అవుతుందండి. ఇంత పెద్దగా పెరిగిన దాని వల్ల ఈ గ్రోత్ రేట్స్ కొంత తగ్గుతాయి. ఈరోజు నిన్న రిపోర్ట్స్ వచ్చాయి ఇక్రా నుంచి, ఆ 3 to 4% growth ఉంటుంది అనుకుంటున్నాం అనమాట. తర్వాత ఈ ఇండస్ట్రీలో చాలా వరకు ఆటోమేషన్ జరుగుతూ ఉందండి. దానివల్ల ఎంప్లాయ్మెంట్ గ్రోత్ కొంత స్లో డౌన్ అయ్యాయి అనమాట. ఈ సంవత్సరానికి 23-24కి 60,000 న్యూ జాబ్స్ యాడ్ చేసామనుకుంటున్నాం. 10 సంవత్సరాలతో కంపేర్ చేస్తే చాలా తక్కువ జాబ్స్ యాడ్ చేస్తున్నాము. కానీ ఇది టెంపరీ ఫినామినా అండి, ఆటోమేషన్ వచ్చింది కాబట్టి.
IT ఉద్యోగాలు తగ్గడానికి కృత్రిమ మేధ కూడా ఒక కారణం. 10 మంది పనిచేసే స్థానంలో కృత్రిమ మేధ సాయంతో ఒకరిద్దరితోనే పని పూర్తి చేసే అవకాశముంది. దీంతో కృత్రిమ మేధపై పట్టున్న నిపుణులకు ఎక్కువగా ఉద్యోగాలు లభిస్తున్నాయి. సాధారణ కంప్యూటర్ కోర్సులతో పోలిస్తే కృత్రిమ మేధపై పట్టు సాధిస్తే ఆ రంగంలో అపార ఉద్యోగావకాశాలు లభిస్తాయని IT కంపెనీల యాజమాన్యాలు భరోసా ఇస్తున్నాయి. Machine learning, data analysis, cyber కోర్సులకు విపరీతమైన డిమాండ్ ఉందని నిపుణులు చెబుతున్నారు. సాధారణ కోర్సులు నేర్చుకుని ఉద్యోగాలు పొందిన వాళ్లందరూ ప్రస్తుతం డిమాండ్ ఉన్న కోర్సులు నేర్చుకుంటేనే ఉద్యోగాలకు గ్యారంటీ ఉంటుందని, లేకపోతే ఇబ్బందులు తప్పవని IT కంపెనీలు సూచిస్తున్నాయి. ఓ IT company ఏకకాలంలో 10,000 ఉద్యోగులను తొలగించింది. మరో కంపెనీ అయితే దశల వారీగా 40,000 మంది ఉద్యోగులను తగ్గిస్తామని ప్రకటించింది. టీసీఎస్, అసెంచర్ లాంటి కంపెనీలు కొత్త ఉద్యోగులను తీసుకుంటున్నాయి.
Only when people can continuously learn, they can keep pace with the technology. Technology అటువంటి చేంజ్ వల్ల మనకు ఆపర్చునిటీ కూడా వస్తుందండి. స్టార్టప్స్కి చాలా ఆపర్చునిటీ వస్తాయి. వస్తున్నప్పుడు మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతాం. ఇది టెంపరీ ఫినామినన్ అండి. ఈ సంవత్సరం కొంత స్లో డౌన్ అయింది తప్ప నేను I won't dispute that at all. Especially మీరు జనరేటివ్ ఏఐ వచ్చింది. జనరేటివ్ ఏఐ వల్ల ఏం జరిగిందంటే అండి, లో ఎండ్ జాబ్స్ అన్ని ఆటోమేట్ అయిపోయాయి అనమాట. అందుకోసం మనం హై ఎండ్ జాబ్స్ రావాలి అంటే మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు ఇంకొక వన్ ఇయర్ అవుతే స్కిల్స్కి ఇంప్రూవ్ చేసుకుంటే అండి, ఇంకా మంచి జాబ్స్ వస్తాయి, మంచి శాలరీస్ వస్తాయి.
మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా IT ఉద్యోగులు సైతం సంబంధిత కోర్సులు నేర్చుకోవాలని, అప్పుడే ఉద్యోగ భద్రత ఉంటుందని IT నిపుణులు సూచిస్తున్నారు.